జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారాలు జోరుగా సాగుతున్నటువంటి వేళ Congress party, BJP party, BRS party ఒక్కొక్కరు ఒక్కొక్క తమదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అయితే మేము చూసినటువంటి ఒక అభిమాని ఆ పార్టీ ప్రచారాన్ని ఏ విధంగా చేస్తున్నాడు అనేది మీకు చూపిస్తాను. తన అభిమానాన్ని కొన్ని ఏళ్లుగా చేస్తున్నటువంటి సందర్భం, ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఇక్కడ ఈ విధంగా ప్రచారం చేయడానికి గల కారణం ఏందనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూద్దాం. ఇక్కడ ఇతను సైకిల్ మీద వస్తున్నాడు, సైకిల్ మీద ప్రచారాలు చేస్తున్నాడు, పాంప్లెంట్లు ఇస్తున్నాడు. తన అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దాయన, ఏంది సైకిల్, ఏంది అన్ని జెండాలు బ్యానర్లు, ఎక్కడి నుంచి వచ్చినావు?
భద్రాచలం నుంచి 19 తారీఖున సైకిల్ మీద బయలుదేరడం జరిగింది. ముందుగా మీడియా మిత్రులకి కృతజ్ఞతాభిమానాలు తెలుపుతా ఉన్నా. అంటే విషయం ఏంటంటే ఎక్కడ ఎన్నికలు జరిగినా కానీ, ఉద్యమప్పుడు కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా కానీ, ఉప ఎన్నికలు జరిగినా కానీ సైకిల్ మీదే ఒక సైకిల్ అరిగిపోయింది ఆల్రెడీ. రెండో సైకిల్ కొత్త సైకిల్. నాకు భార్య బిడ్డలు, పాప బాబు, నాకు తూతిక ప్రకాష్ టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుణ్ణి. అంటే ఎక్కడ ఎన్నికలు జరిగినా ఉప ఎన్నికలు జరిగినా కానీ సైకిల్ మీదే అవేర్నెస్ చేస్తారు. ముఖ్యంగా మరి అభ్యర్థిని గెలుపు కోసమై మరి ప్రజల్లో అవేర్నెస్ చేస్తూ ఉంటారు. సందుగొందులు వాస్తవానికి
ఏంటి ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీకే చేస్తావా లేకుంటే వేరే పార్టీలకు కూడా చేస్తావా?
వేరే పార్టీగా, నేను kcr గారి వేరే అభిమాని, టీఆర్ఎస్ పార్టీ వేరే అభిమాని. అందుకే మాకు మా అభ్యర్థుల గెలుపు కోసమే ఎక్కడ ఎన్నికలు జరిగినా ఉప ఎన్నికలు జరిగినా ఇదే సైకిల్ మీద వస్తుంటా. మరి 19 తారీఖున సైకిల్ మీద బయలుదేరిందండి. 5 రోజులు పట్టింది ఇక్కడ రావడానికి. అంటే ఎన్నో ఆటంకాల మధ్య వర్షం కూడా చూసినారు మీరు. వర్షం
ఏం చెప్తున్నావు? ఇంటింటికి పోతున్నావు, అందరికీ ఏదో పేపర్లు కూడా ఇస్తున్నావు, ఏం చెప్తున్నావు పబ్లిక్కి?
ఇంటింటికి వెళ్తా ఉన్నానండి. ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ చేసినటువంటి హామీలు అయితే ఉన్నాయో, మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ చేసినటువంటి ప్రజలకి ఇచ్చినటువంటి హామీల్ని మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా చెప్తా ఉన్నాం. మోసపూరితమైన హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి ఈ యొక్క revanth reddy గారు గద్దెక్కటం అది కరెక్ట్ కాదు నేను వాదిస్తాను ఒక రైతు బిడ్డగా. మరి మీరు మంచిగా పరిపాలన ఉంటే మేము మిమ్మల్ని దీవిస్తాం, మీకు మేము సపోర్ట్ చేస్తాం. కానీ దొంగ హామీలు చెప్పి ప్రజలను మోసం చేయటం కరెక్ట్ కాదు. ఈ రోజున ఆటో డ్రైవర్ల యొక్క బతుకు చిత్రంగా మారింది. చిత్రంగా మారి మరి ఆగమయ్యే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు అద్దెకు తెచ్చుకొని మరి ఫైనాన్స్ తెచ్చుకొని అద్దె కట్టలేక పిల్లల్ని చదివించలేక ఎంతో ఆగమయ్యే పరిస్థితులు ప్రజలకు అందరికీ తెలుసు.
అయితే ఇప్పుడు నువ్వు ఇంటింటికి వెళ్ళి పాంప్లెంట్లు ఇస్తున్నావు కదా, ఇచ్చేటప్పుడు ఏం చెప్తున్నావు, వాళ్ళు ఏం చెప్తున్నారు నీతోటి, ఎవరికి ఓటేస్తానంటున్నారు?
మాగంటి గోపినాథ్ గారు ఈ యొక్క నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేశారు. వాళ్ళ ప్రజలే వాళ్ళే చెబుతా ఉన్నారు, అన్న మేము మాగంటికి గోపీనాథ్ గారు చనిపోవటం చాలా బాధాకరం. కానీ ఆయన యొక్క స్ఫూర్తిగా తప్పనిసరిగా గతంలో ఏ విధంగా మీ ఓటు వేసామో తప్పనిసరిగా మేము మాగంటి మరి సునీత గారిని గెలిపిస్తామని వాళ్ళు కోరుతా ఉన్నారు. ఒక విషయం ఏంటంటే ఆయన చనిపోవటం చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరి ఈ యొక్క నియోజకవర్గానికి ఎంతో సేవ చేసిన వ్యక్తి ఆయన మా దగ్గర లేకపోవటం, మరి పాపం పిల్లలు కూడా పాపం ఈ రోజున మరి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు చూస్తూ ఉంటే, వాళ్ళు ఓట్లు అడుగుతూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది ఒక ఉద్యమకారుడిగా. ఏదేమైనా కానీ ఆయన మరి లేకపోవటం మాకు బాధాకరం. మా బీఆర్ఎస్ పార్టీకి దీవించి మరొకసారి మరి మా యొక్క సునీత గారికి సీట్ ఇవ్వటం మరి kcr గారిని మేము అభినందిస్తా ఉన్నాం. చెప్పండి.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
తప్పనిసరిగా మాగంటి సునీత గారు అత్యధిక ఓట్ల మెజార్టీతో తప్పనిసరిగా నేను తిరుగుతా ఉన్నా ప్రతి ఒక్క నియోజకవర్గాలు, ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరు చెప్పినా కానీ కారు గుర్తుపట్టి ఓటేస్తారని ప్రజలు కోరుతా ఉన్నారు. మరి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవబోతుంది మా యొక్క మాగంటి సునీత గారు.
నువ్వు పాటలు కూడా పాడతావని చెప్పేసి తెలిసింది ఆ ఫ్లూట్ తోటి. kcr మీద పాట పాడగలుగుతావా?
సంతోష్ గారు, నేను సంగీతం మాస్టర్. వాస్తవానికి నేను సంగీత పరంగా ఫ్లూట్ నేర్చుకున్నా.
పాడండి. ఓకే,
ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆ యొక్క ఎన్నికల్లో మన ప్రజలను గ్యాదర్ చేసి ఒక పాట పాడి ఈ యొక్క మరి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, పాట పాడుతూ ఉంటారు.
పాడండి.
ఇక్కడైతే మరి మరి
నేను పట్టుకుంటానండి, పాడండి. ఎన్ని సంవత్సరాల సంది పాడుతున్నారండి ఇట్లా?
నేను సుమారు 6 సంవత్సరాలు బట్టి ఫ్లూటు ఉద్యమం
ఇంకేమేం పాటలు పాడుతుంటారు kcr గారి మీద?
kcr కి అయితే ఇంకా చాలా అనేక రకాలమైన పాటలు పాడుతూ ఉంటా.
జై తెలంగాణ అనే పాట వస్తుందా?
జై తెలంగాణ పాట పాడతా, జై తెలంగాణ జై జై kcr
ఒకసారి పాడరా? పాడండి.
పల్లవి పాడతా, టైం లేదు.
రైట్, మంచిగా పాడుతున్నారు మీరు. kcrని కలిసారు ఎప్పుడైనా?
kcrని కలవాలి, ktrని కలిసిన మొన్న ktrని కలిశాను, ఆయనకు దీవెనలు తీసుకున్నాను, దీవెనలు తీసుకుని బయలుదేరాను.
kcrని కలవాలని ఉందా?
తప్పనిసరిగా కలవాలిగా, మా యొక్క అధినేత తప్పనిసరిగా kcrని కలవాలని మా యొక్క ఆకాంక్ష. ఒక విషయం ఏంటంటే, పార్టీ నాకేం చేసింది కాదు, పార్టీకి నేనేం చేశా అనే దృఢకల్పంతో కార్యక్రమం చేస్తాను. ఫ్యామిలీస్ ఓకే, పిల్లలు మంచి చదువుతున్నారు, ఫ్యామిలీ పేద కుటుంబం అయినా కానీ ప్రజలకు రైతు కుటుంబం, నేను రైతులకి ఎంత సేవ చేస్తున్నా అదే నాకు కావాలి.
ఈ పాట kcr దాకా పోతుంది, kcr మీతో కలిసే అవకాశం కలుస్తుంది మా ఛానల్ ద్వారా. ఇలాగే మీ పాటల ద్వారా kcr అభిమానాన్ని పొందాలని కోరుకుంటూ, రైట్, thank you.